హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈవేళ నేను పూజకు వాడిన పువ్వులతో ధూప్ స్టిక్స్ తయారు చేశాను. అది ఎలా చేశానో చూద్దాము. ముందుగా పువ్వులన్నీ బాగా ఆరిన తర్వాత వాటిని మిక్సీ కొట్టానండి. అన్నీ ఇలాగా వడగట్లో వేసి కొంచెం నలగరిమి తీసేసాను. దాంట్లో కొంచెం దశాంగము, కర్పూరము, గుగ్గిలం వేసి కలిపానండి. ఈ దశాంగం స్మెల్ చాలా బాగా వస్తుంది. దీంతో ధూపానికి తయారు చేసి ధూప్ స్టిక్ లాగా పెట్టుకుంటుంటాను. అది ఇందులో కలిపేసాను అనమాట. చూద్దాం ఎలా వస్తుందని ఫస్ట్ టైం చేస్తున్నాను నేను కూడాను. ఇవి యూట్యూబ్లోనే చూశాను నేను కూడా ఇది చేయడం ఎలాగో. అవన్నీ మిక్సీలో మెత్తగా అయిన తర్వాత దాన్ని పళ్ళెంలో పెట్టి కొంచెం ఆవు నెయ్యి వేసుకున్నాను. ఆవు నెయ్యి అంటే ఇప్పుడు తయారు చేశానండి అది, అందుకే కొద్దిగా వేడిగా ఉంది. ఆవు నెయ్యి వేసి మిగిలింది నేను కాశీగంగ ఉందండి, రోజు వాటర్ ఉంటే రోజు వాటర్ వేసి కలపచ్చు, కానీ అదే రోజు వాటర్ లేదు, అందుకే కాశీగంగ ఉంటే కాశీగంగతో కలిపాను. కలిపి ఆ తర్వాత స్టిక్స్లా తయారు చేసుకోవడమే. కానీ ఆ గొట్టాలతో చేయడం చాలా కష్టంగా అనిపించింది. చిన్న గొట్టం ముక్క తీసుకున్నాను, రబ్బర్ గొట్టం ఉంటే. ఫస్ట్ టైం కదా చేయడం, నాకు అసలు తెలియలేదు ఎలా చేయాలో. ఎంత చేసినా ఓపెన్ అయిపోతూ ఉండేది. ఆ తర్వాత గొట్టాన్ని కట్ చేసి చాలా కష్టపడ్డాను. అట్లకి లాస్ట్కి ఫైనల్గా బాగానే వచ్చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికి ఎనభై ఐదు మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. లైక్ చేసిన అందరికీ thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా thanks. ఇంకా ఇందులోని ఆవు పేడ కూడా వేస్తారండి. నేను నాకు దొరకలేదు, అందుకే అవి వేయలేదు. ఆవు పేడ, చార్కోలు చాలా వేసి చేస్తారు. నా దగ్గర ఉన్న ఐటమ్స్తో నేను చేశాను. వెలిగించానండి, చాలా బాగుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. మీరు కూడా వీడియో నచ్చితే చూ ట్రై చేసి చూడండి. మంచి వాసన వచ్చే పువ్వులు అయితే బాగుంటుందండి, కానీ బాగా ఎండాలి. మొదట్లోనే చాలా ఇరిగిపోయి, చాలాసేపు ట్రై చేసాను కానీ ఇరిగిపోయి, ఆ తర్వాత మళ్ళీ అలాగా చేయగా చేయగా వచ్చాయి అన్నమాట చేయడం. అంతేనండి, సింపుల్, చాలా సింపుల్. ఒకసారి చేసి పెట్టుకున్నా నెలంతా సరిపోతాయి. ఒక రెండు రోజులు ఆరబెట్టుకోవాలండి వీటిని. తడి ఉంటుంది కదా, తడి ఆరిపోతే బాగానే వెలుగుతున్నాయి. తడి ఉంటే వెలగలేదు సరిగాను. పూజకి వాడిన పువ్వులు వేస్ట్గా పారేయకుండా ఇలా చేసుకుంటే సరిపోద్దండి. చూడండి, ఆరిన తర్వాత వెలిగించాను. ఇలా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత వెలిగించాను. వెలిగిస్తే బాగానే వచ్చిందండి. స్మెల్ కూడా చాలా బాగుంది అండి. ఇలా వచ్చింది. Thanks అండి.